నమస్తేనండి. మనం చూసారా, మన శారీస్కి బ్యాక్ అంటే అంచులు ఉంటాయి కదండి. చాలామంది జిగ్జాగ్ ఉండి బయటకి ఇస్తుంటారు. మెషిన్ ఉన్నా సరే కుట్టలేక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనము చిన్నగా చిన్న చిన్న దారిలో చిన్నగా మడత పెట్టేసి మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చెప్తానండి నేను ఇప్పుడు. అంటే మనము జిగ్జాగ్ ప్రతిసారి అవైలబుల్ ఉండదు. ఒకవేళ అర్జెంట్ శారీస్ అనుకోండి, మన ఇంట్లో మెషిన్ ఉన్నా కుట్టుకోలేరు అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇది చిన్న టిప్స్ అండి. ఇది చిన్నగా మడత పెట్టుకుని మనం కుట్టుకున్నా కూడా అది ఎక్స్ట్రా లుక్ కూడా ఇస్తుందండి. అలాగే జిగ్జాగ్ లాగా పనిచేసి చూపిస్తుంది. ఆ జిగ్జాగ్ అంత లుక్ ఇవ్వకపోవచ్చు, కానీ మాత్రం శారీ చిన్నగా కుట్టుకోవడం వల్ల బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదండి, చిన్నగా మడత పెట్టుకొని ఇది ఒక చిన్న ఫోల్డింగ్ అనమాట. ఒక 2 లైన్స్ ఫోల్డింగు మనకి చిన్నగా మడత పెట్టుకొని మనము స్టిచ్ అన్నీ వేసుకోవచ్చు. మొత్తం చూసారు కదండి, ఇలాగనమాట స్టిచ్ చేసుకున్న మొత్తం మనము స్టిచ్ చేసుకున్న తర్వాత మనము ఇంక జిగ్జాగ్ చేయాల్సిన పని లేదు. మీరు హ్యాంగింగ్స్ కావాలంటే మీ హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు శారీస్కి. కాబట్టి మీరు ఎలాగ స్టిచ్ చేసుకొని ఈజీగా మీరు శారీని కుట్టుకోవచ్చు అండి. ఇప్పుడు జిగ్జాగ్ అర్జెంటుగా కావాలంటే అస్సలు ఎక్కడ అవైలబుల్ ఉండట్లేదు సరిగ్గా. అవైలబుల్ ఉన్న వాళ్ళు ఫస్ట్ నుంచి ఇచ్చుకుంటేనే దొరుకుతాయి. మన ఇంట్లో మెషిన్ ఉన్నప్పుడు మనం ఎలాగ స్టిచ్ చేసుకొని అప్పటికప్పుడు కట్టుకోవచ్చు అండి శారీని. ఓకేనండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు కామెంట్ చేయండి. ఏంటంటే మీకు నా వర్క్, నాకు చెప్పిన మెథడ్ ఎలాగుందో ఒకసారి కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుందండి. Thank you.